Hi foodies, welcome to Kushani's kitchen. నేను మీ శ్యామల. ఇవాళ KFC స్టైల్లో చికెన్ పాప్కార్న్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇది చేయడం చాలా తేలికండి. మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే దీన్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లోపల సాఫ్ట్గా, బయట క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా మన రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ఒక రెండు వందల గ్రాముల బోన్లెస్ చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ కారపొడి, రుచికి తగినంత ఉప్పు, అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ వెనిగర్, ఒక పావు కప్పు పెరుగు, అలాగే ఒక టీ స్పూన్ నిమ్మరసం వేస్తున్నాను. మీరు కావాలంటే రెండు టీ స్పూన్ల నిమ్మరసాన్నే వాడుకోవచ్చు. ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా కలిపి మ్యారినేట్ చేసుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. గంట తర్వాత ఒక ప్లేట్లోకి ఒక కప్పు మైదా తీసుకున్నట్టయితే అరకప్పు కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. అలాగే ఇందులో అర టీ స్పూన్ కారపొడి, రుచికి తగినంత ఉప్పు, అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని వీటికి పిండినంతా బాగా పట్టించాలి. ఈ విధంగా చేత్తో కాస్త ప్రెస్ చేస్తూ మనం ఈ చికెన్ ముక్కలన్నింటికి పిండిని పట్టించాలి. చూసారు కదండి, ఈ విధంగా పట్టించి వాటిని పక్కనుంచుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటికి పిండిని పట్టించాలి. ఈ విధంగా పట్టించిన తర్వాత మరలా ఇవి పిండిని పీల్చుకొని కాస్త తడిగా అవుతాయి. ఇప్పుడు వీటిని కేవలం పిండిలో దొర్లించాలి. కాస్త పిండి అంటేలా ఎక్స్ట్రా ఏమైనా పిండి ఉంటే దాన్ని కాస్త ఈ విధంగా దులిపేయాలి. తర్వాత వీటిని వేడివేడి నూనెలో వేసుకొని మనం వేయించుకోవడమే. నూనె బాగా వేడెక్కకూడదండి. మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచి వీటిని లోపల వరకు బాగా వేగేలా వేయించుకోవాలి. లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం వీటి తీసి సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. కుషనీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.